A for B for C for
apple, बड़ा Apple, छोटा Apple.
Sir, ఈ అమౌంట్ నా అకౌంట్లో వేసేయండి సార్.
నెట్ రావటం లేదండి, మీ డబ్బులు అకౌంట్లో వేయడం అవ్వదు. రేపు రండి.
మళ్ళీ రేపు ఇంత దూరం రాలేను సార్. నేను హాట్స్పాట్ ఆన్ చేస్తాను, మీరు నెట్ కనెక్ట్ చేసుకోండి.
ఏమండి, పార్లర్కి వెళ్తాను, ఐదు వందలు ఇవ్వరు?
ఓకే.
ఏంటండి ఐదు వందలు అడిగితే రెండు వేలు ఇచ్చారు?
నీ ముఖానికి ఐదు వందలు సరిపోదులేవే.
ఏమైంది మామయ్య గారు, అంత కోపంగా ఉన్నారు?
మా అబ్బాయిని ప్రేమించేటప్పుడు మా నాన్న పెద్ద కోటీశ్వరుడు అని చెప్పావట. నేను ఎంక్వైరీ చేస్తే కోటి రూపాయలు కాదు కదా, లక్ష రూపాయలు కూడా మీ నాన్న దగ్గర లేవని తెలిసింది. మరి ఎందుకు అబద్ధం చెప్పావు?
నేనే అబద్ధం చెప్పాను మామయ్య గారు. అప్పుడు అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. మా ఇంటి పేరు పెద్ద, మా నాన్న పేరు కోటీశ్వరుడు, కలిపితే పెద్ద కోటీశ్వరుడే కదా. ఏంటి, ఎక్కడికైనా వెళ్ళాలని ఉంది, తీసుకెళ్ళండి.
ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తాం?
ఇంట్లో బోర్ కొడుతుందండి, ప్లీజ్ అండి.
సరే, ఎక్కడికి వెళ్ళాలని ఉంది?
జూకి వెళ్దామండి, అక్కడైతే వింత వింత జంతువులు ఉంటాయి కదా, చూడొచ్చు.
వెళ్ళి బట్టలు సర్దుకొని వచ్చే.
బట్టలు ఎందుకు సర్దుకోవాలండి?
మీ పుట్టింటికి తీసుకెళ్తాను.